ఆత్మీయ సమావేశానికి చేసినటువంటి మన విజయవాడ పశ్చిమ నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బలపరిచినటువంటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గౌరవనీయులు శ్రీ.
మీరందరూ మేము పిలవగానే ఇక్కడికి ఇచ్చేసిన మీ అందరికి వాళ్ళందరికీ రిజిస్ట్రేషన్ కార్యక్రమాలు ప్రభుత్వ అధికారులతో మాట్లాడి బాబు గారి హయాంలో అందరికి రిజిస్ట్రేషన్ చేయించాం.
నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఆదివారం పొద్దున్నే మీరు సమయం తీసుకొని ఇక్కడ రావటం చాలా సంతోషకరమైన విషయం. ఇక్కడ నలభై నలభై మూడవ డివిజన్ వాళ్ళు ఎక్కువగా ఉన్నారు కాబట్టి మన సుబ్బారెడ్డి గారు నాకు తమ సమస్యలు చాలా వరకు తీసుకొచ్చారు. ఆ సమస్యలన్నీ కానీ దీర్ఘకాలంగా ఉన్న సమస్యలు. ఇప్పుడు పట్టాలు ఉన్నాయి, పట్టాలు డెఫినెట్ గా మనం ప్రయత్న లోపం లేకుండా అన్నీ చేద్దాం. దానికి సాధ్య అసాధ్యాలు ఒకసారి ప్రేరేపణ చేసి డెఫినెట్ గా చేయటం ముఖ్యం. దానికంటే ఇక్కడ ఈ డివిజన్ నేను చూసింది భావితరానికి ఏం చేయాలి, యువతి యువతి యువకులకి ఒక కౌన్సిలింగ్ సెంటర్స్ పెట్టి శుభ్రంగా వాళ్ళకి చదువా, ఉద్యోగమా, ఉపాధి ఏం చేస్తారు, వాళ్ళు ఏ విధంగా చేస్తారు, వాళ్ళ వాళ్ళ అర్హతలను బట్టి చేపించడానికి ఒక కౌన్సిలింగ్ సెంటర్ పెట్టి మీకు అందరికీ కూడా ఆ అంటే ఫ్యూచర్ ఎలా బాగా బాగా భవిష్యత్తు గురించి జీవన ప్రమాణాలు పెరగాలంటే మనకి ఆదాయం పెరగాలి. అంటే ఆదాయం పెరగాలి అంటే సంపద సృష్టించాలి. సంపద సృష్టించాలి అంటే వినూత్నమైన పద్ధతుల్లో ఈ రోజు టెక్నాలజీ ఉంది. నరేంద్ర మోడీ గారు గత పది సంవత్సరాల నుంచి చెప్తా ఉన్నది ఏంటంటే, భారతదేశంలో అనేక మంది పేదవారు ఉండటం అంటే అదొక దురదృష్టమో ఇంకోటి అనుకోకూడదు. ఎవరు ఒకళ్ళు అక్కడ పుడతారు, ఒకళ్ళు ఇక్కడ పుడతారు, రకరకాలుగా. కానీ మనం కష్టపడాలి, కష్టపడాలి, అవకాశాలని అందిపుచ్చుకోవాలి. ఇక్కడ పరిస్థితి ఏంటంటే విజయవాడలో నేను చూస్తా ఉంది, ఎన్నో అవకాశాలు ఉన్నా సరే వాళ్ళని ఎలా అందిపుచ్చుకోవాలనేది ఎవరు చెప్పేవాళ్ళు లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నట్లుగా ఉన్నారు. వాటికి మాత్రం చాలా సునాయాసంగా నేను వాటికి పరిష్కార మార్గం నేను చెప్పగలను. భారతీయ జనతా పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ రెండు కూడా, భారతీయ జనతా పార్టీ భారతదేశంలో అతిపెద్ద పార్టీ అయితే తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద పార్టీ, అనుమానమే లేదు. జనసేన పార్టీ అతి పవర్ఫుల్ పార్టీ, యంగ్స్టర్స్ ఎక్కువ ఉన్నారు, కొత్త ఏజ్ తక్కువ, వాళ్ళ పవర్ని కరెక్ట్గా వాడాలి. అసలు యువతరం అంతా యంగ్ ఉన్నారు, ఎందుకంటే ఎప్పుడు కొత్త రక్తం పాత రక్తం కంటిన్యూస్ అవుతూ ఉండాలి. Janasena party power star Pawan Kalyan గారు పెద్ద మానవతావాది. చంద్రబాబు నాయుడు గారు పెద్ద ప- పరిపాలనా దక్షుడు. ఆయన ఏం చేశారు? నలభై నాలుగు నలభై ఐదు సంవత్సరాలైన రాజకీయ జీవితంలో ఆంధ్రప్రదేశ్కి ఏం చేశారు? ఒకప్పుడు ఏంటంటే భా- ప్ర- భారతదేశానికి ఆయన ఆయన ఒక దిక్సూచిగా చూసుకునేవారు. తర్వాత ఇప్పుడు అందరూ వచ్చారు, అది వేరే విషయం. కానీ ఇప్పుడు అలాంటి వాళ్ళతో మనం మద్దతు తీసుకొని భారతీయ జనతా